కేసులు కట్టచ్చని గురజాలలో కొంతమంది ఇన్స్పెక్టర్లు, ఇది ఇన్స్పెక్టర్ కూడా చూపెట్టినట్టున్నాడు. మరి ఈరోజు జరిగిన ఘటనలకి 3 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా కడతాం. ఒక్కొక్క దొంగ కేసుకి ఒక్కొక్క కేసు ఉంటుంది. రేపు ఈ రోజు ఏవైతే దొంగ కేసులు పోలీసులు పెడుతున్నారో, ఎస్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా తప్పు చేస్తే క్షమించొద్దు, ఎలా క్షమించమని ఎవరని చెప్పం. కానీ ఇలాంటి అన్యాయంగా తీసుకెళ్లి మీరు వాళ్ళ బంధువుల మీద వాళ్ళ మీద కేసులు కడుతున్నారు. రేపు మీ మీద కూడా కట్టచ్చు, కట్టకూడదని రూల్ ఏం లేదు కదా. అందరికి ఉండేది అదే 2 చేతులు, 2 కళ్ళు, 2 కాళ్ళు, ఎవరికి ఏమి ఎక్కువ లేదు. చట్టం ముందు నిలబడాల్సి వస్తే ఎక్కువ ఇబ్బంది పడేది ప్రభుత్వ ఉద్యోగులే. నిలబెడతాం రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు మీరు చేసిన కిడ్నాప్ కేసులు, దొంగ గంజాయి కేసులు అవన్నీ కూడా ఎఫ్ఐఆర్లు కడతాం, ఛార్జ్ షీట్లు వేస్తాం. అధికారులే ఎక్కువ ఇబ్బంది పడతారు అతిగా చేస్తే. ఇప్పటికీ ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం, రేపు జరగాల్సిన ఎలక్షన్ ఫ్రీ అండ్ ఫేర్గా జరిపించండి. హెచ్చు సభ్యులు వైఎస్ఆర్సీ పార్టీతో ఉన్నారు. లేదు తెలుగుదేశానికి ఇవ్వాలి అంటే చెప్పండి, రాసిచ్చేయండి, ఏముంది, ఒక ఆర్డరే కదా. తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది, ముఖ్యమంత్రి ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేయండి, ఎవడు కాదన్నాడు? దానికి మళ్ళీ ఎలక్షన్ ఎందుకు అని అడుగుతున్నాం. ఏది ఏమైనా రేపొద్దున మళ్ళీ అక్రమంగా పోలీసులు తీసుకెళ్లిన వాళ్ళ మీద హెబియస్ ఉంటుంది. ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది. వీలైనంత వరకు చట్టబద్ధతగా ఏదైతే మెజారిటీ ఉందో దాని ప్రకారంగా ఎలక్షన్ జరిపించవలసిందిగా ఎలక్షన్ కమిషన్ని, జిల్లా అధికారులని డిమాండ్ చేస్తున్నాం.